జనవరి ముప్పై రేపు మాఘ శుక్ల ప్రదోషం. ఆర్థిక కష్టాలు తీరాలంటే శివుడిని ఇలా పూజించండి. ఆర్థిక కష్టాలన్నీ తీరి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. maaghamaasam ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలోని మొదటి పక్షంలో వచ్చే ప్రదోష వ్రతం రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పయ్యో తేదీ శుక్రవారం నాడు వస్తోంది. శుక్రవారం నాడు వచ్చే ఈ ప్రదోషాన్ని భృగువార ప్రదోషం లేదా శుక్ర ప్రదోషం అని పిలుస్తారు. శివుని అనుగ్రహంతో పాటు ఆర్థిక స్థిరత్వాన్ని కోరుకునే వారికి ఈ రోజు ఒక గొప్ప అవకాశంగా ఆధ్యాత్మిక పండితులు పేర్కొంటున్నారు. పూజకు అనుకూలమైన ముహూర్తం. ప్రదోష కాలం అంటే సూర్యాస్తమయ సమయంలో ఉండే అత్యంత పవిత్రమైన గడియలు. జనవరి ముప్పైన సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు పూజకు అత్యంత అనుకూలమైన సమయం ఉంది. ఈ సమయంలో శివలింగానికి అభిషేకం చేయడం లేదా శివాలయ సందర్శన చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు, అలాగే ప్రదోషం శివునికి ప్రీతికరమైనది. ఈ రెండింటి కలయిక వల్ల శుక్ర ప్రదోషం నాడు పరమశివుడిని భక్తిశ్రద్ధలతో కొలిచే వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్మకం. దారిద్ర్యం నశించి ఇంట్లో ఐశ్వర్యం, సౌభాగ్యం చేకూరుతాయని భక్తులు విశ్వసిస్తారు. ముఖ్యంగా అప్పుల బాధల నుండి విముక్తి పొందాలనుకునే వారికి ఈ వ్రతం ఎంతో మేలు చేస్తుంది. మహిళలకు సౌభాగ్య ప్రదాయిని. మహిళలు ఈ శుక్ర ప్రదోష వ్రతాన్ని ఆచరించడం వల్ల దీర్ఘ సుమంగళీ ప్రాప్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కుటుంబంలో కలహాలు తొలగిపోయి సుఖసంతోషాలు నెలకొంటాయి. సాయంత్రం వేళ శివపార్వతులను పూజించి నేతి దీపం వెలిగించడం వల్ల మంగళకరమైన ఫలితాలు కలుగుతాయి.